ప్రార్థించిన సహోదరుడికి హృదయపూర్వకమైన వందనాలు చెల్లించున్నాం. అదేవిధముగా మరి ప్రభుకుమార్ గారు, కొంచెం సౌండ్ పెట్టాయా, కొంచెం సౌండ్ పెట్ట. ప్రభుకుమార్ గారు మరి చిన్న వయసులోనే మరి చక్కగా చదువుకుంటూ మరి తండ్రికి తోడుగా ఉంటూ తండ్రి ఆదేశాలు మీరకుండా చక్కగా తండ్రికి లోబడి దేవునిలో దేవుని మాటలు నేర్చుకుంటూ దేవునిలో దేవుని సేవలో ముందుకు వెళుతున్నాడండి. ఎందుకంటే బాలుడు నడవవలసిన త్రోవ వానికి నేర్పుము, వాడు పెద్దవాడైన కానీ వాడు పెద్దవాడైనప్పటికీ వాడు దాని నుండి తొలగిపోడు. అయితే ఆ ఛాన్స్ మాకు వెళ్ళిపోయిందండి. ఎందుకంటే మేమేమే కొంచెం దేవుణ్ణి తెలుసుకోవటం చాలా లేటుగా తెలుసుకున్నాము. అయినప్పటికీ మరి ఆ సహోదరుని చూసినప్పుడల్లా, ఆ బిడ్డను చూసినప్పుడల్లా మాకు చాలా, నాకైతే గర్వకారంగా ఉంటుందండి. ఎందుకంటే చిన్న వయసులో మరి దేవుని మాటలు ఒక చోటే కదండి, అనేకమైన చోట్ల మరి ఇట్లా దేవుని మాటలు వినిపించేటప్పుడు మరి ఆ కుమారుడిగా ఎక్కువ సమయాన్ని మేము కేటాయించాలని చెప్పని ఆలోచిస్తూ ఉంటాం. అందుకని మరి వారి తండ్రి గారికి తక్కువ సమయం ఇచ్చి మరి కుమారుడికి ఎక్కువ సమయం ఇస్తున్నాం. ఎందుకంటే ఆ కుమారుడు మరి రాబో కాలంలో ఇంకా బహుగా వాడబడాలని చెప్పని మా ఆశ అండి. ఎందుకంటే దేవుడు కోరుకునేది అదేనండి కదా, దేవుడు కోరుకునేది కూడా అదే అదే కనుక మరి చక్కని మాటలు వినిపిస్తాడు. మరి మీరు చాలా శ్రద్ధగా వినాలని చెప్పని మనం చేస్తూ మరి ఆ కుమారుడికి మరి అవకాశం ఇస్తున్నాం.